సార్ సార్ వస్తారా?
ఎంహెచ్ఓ గారు ఇటు రండి, ఇటు రండి.
ఎలాగ వస్తారు? ఓకే, ఇక్కడ అన్ని
పాతిక
ఓపెన్ అయింది. మామూలుగా ఇక్కడ టిఫిన్ చేయడానికి వస్తారండి.
చూడాలి. అది కాదు.
బాబు గారు అయిపోయింది, అది రాజీ చేయించా. మళ్ళీ ఎవరండి బాబు మీరు చెప్పడం అంటే మళ్ళీ ఎవరు? ఆ రోజే చేయించాను సార్. అసలు నా దాకా రాకుండా వాళ్ళు రాజీ చేయించారు. అప్పుడే చూసా.
చేస్తారండి.
రా.
లైట్ తిరగండి బలరామ్ గారు.
మహేష్ గారు త్వరలో పార్టీలో జాయిన్ మీకు చెప్పాం కదా, మీరు మాట్లాడారు.
రమణ కొద్దిగా వెనక్కి.
అంటే వరుసగా సరిపోతుంది. చేతికి గ్లౌజ్ ఎక్కడ ఉంది గ్లౌజ్?
వెనక్కి.
ఉంది.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. లాలే పవన్ కళ్యాణ్ నాయకత్వం, లాలే పవన్ కళ్యాణ్ నాయకత్వం.
వాళ్ళు కొనసాగింది ఇక్కడ జనం.
ఏ గోపి, బాటిల్స్ కార్లో. కాదయా, ఎంపీ గారి 50, మాది 50. ఫ్యాన్లు ఏమను. ఎవరున్నా లేకపోయినా వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ కోసం కరుడు కట్టిన తీవ్రవాదులు.
ఈ మధ్యలో నిలబడితే పడతారు, ఆ నీళ్ళు పడిపోతాను.
అప్పుడే చూసా.
అలాగే ఇవాళ నాగేశ్వరరావు గారు వచ్చారు. నాగేశ్వరరావు గారు అన్న క్యాంటీన్కి 50,000 ప్రకటించారు.
రాజేష్.
అలాగే రాజేష్ గారు కూడా 50,000 అన్నా క్యాంటీన్కి ప్రకటించారు. వాళ్ళందరికీ కూడా వీళ్ళిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా దాతలు కూడా ఎవరన్నా ముందుకొచ్చి సహకరించమని అందరినీ కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అన్నా క్యాంటీన్కి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు 2 రూపాయలు బియ్యం అని ఇన్స్పిరేషన్ తీసుకుంది మన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అన్నా క్యాంటీన్లో మళ్ళీ రీఓపెన్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఇవాళ అందరికి కూడా పేదోళ్ళకి కూడా 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా పెట్టే కార్యక్రమం ఈ అన్నా క్యాంటీను ఎంతో ఉపయోగం ఉంది అందరికీ కూడా. ఇవాళ మేము కూడా వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. ఇవాళ అన్నా క్యాంటీన్లు ఏలూరు పార్లమెంట్లో 5 అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. అలాగే వచ్చే రోజుల్లో ఈవెన్ జంగారెడ్డిగూడెంలో కూడా ఒక అన్నా క్యాంటీన్ రాబోతుంది. అలాగే ఇవాళ 103 అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. అలా వచ్చే రోజుల్లో ఇంకా 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి. ఇవాళ 236 కోట్లు ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్కి 236 కోట్లు అన్నా క్యాంటీన్ కోసం బడ్జెట్లో పెట్టడం జరుగుతుంది, కేటాయించడం జరుగుతుంది. ఇవాళ బీదోళ్ళకి ఎప్పుడు కూడా మన పార్టీ టీడీపీ పార్టీ ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. అదే రకంగా అన్నా క్యాంటీన్లు ఇవాళ ఉదాహరణగా మనం ముందుకెళ్తున్నాము. అలాగే ఇవాళ మీరు చూస్తే గ్రామ సభలు పెట్టారు. నిన్న గ్రామ సభలు పెట్టిన ప్రోగ్రాం ఎంత సక్సెస్ఫుల్ అంటే గ్రామం నుంచి అభివృద్ధి చెందాలని గ్రామ సభలు నిన్న పెట్టారు. ప్రతి ఒక్కరూ డిక్లరేషన్ ఇచ్చి గ్రామ సభలు నిన్న కండక్ట్ చేశారు. ఆ గ్రామ సభలు ఎందుకంటే గ్రామాలలో ఏమేమి డెవలప్మెంట్ కావాలో ఒక ఎస్టిమేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రామ సభలు నిన్న కండక్ట్ చేసి సక్సెస్ఫుల్గా అయింది నిన్నంతా కూడా. అదే రకంగా మన టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడు కూడా రైతులకి అలాగే పూర్ పీపుల్కి ఎప్పుడు అండగా ఉంటుందని మీ అందరికీ తెలుపుకుంటూ ఇవాళ అన్నా క్యాంటీన్లో కూడా భోజనం కూడా మన ఇంట్లో భోజనం లాగా టేస్టీగా ఉంటుంది.
అందరికి కూడా ఎప్పుడు కావాలో అప్పుడు పొద్దున మధ్యాహ్నం వచ్చి వాళ్ళు భోజనం చేసే కార్యక్రమం కంటిన్యూస్గా ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా వాడుకోవాలని అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హామీల్లో భాగంగా ఏదైతే ఆగస్టు 16వ తారీఖున మరి అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడినాయో అవన్నీ కూడా ఏ విధంగా రన్ అవుతున్నాయని పర్యవేక్షించడానికి భాగంగా ఈ రోజున ఎంపీ గారు మరి రామచంద్రరావుపేట అన్నా క్యాంటీన్ వద్ద రావడం జరిగింది. అందులో ఆహార పదార్థాలు ఎలాగున్నాయని స్వయంగా మేమే తిని ప్రజలందరూ కూడా పేదవాడు గొప్పవాడు తినేటట్టుగా అవి ఉండాలి అనేది ఎవరైతే అనుకున్నారో అదే విధంగా రన్ అవుతున్నాయో లేదో చూద్దామన్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మేము ఇక్కడ ఉదయం టిఫిన్ చేయడం జరిగింది. ఇడ్లీ పొంగల్ పెడతాం జరిగింది. రెండు కూడా చాలా బాగున్నాయి. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా అన్ని సాంబార్ కానీ కర్రీ కానీ పప్పు కానీ అన్నీ కూడా సకల సదుపాయాలతో పేదవాడికి పట్టెడన్నం నింపాలని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో దాని ప్రకారం ఏలూరులో 4 అన్నా క్యాంటీన్లు కూడా నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. ఏదన్నా ప్రజలకు ఏదన్నా ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా మాకు తెలియజేయవలసిందిగా వాళ్ళందరినీ. క్యాంటీన్లు ప్రారంభించినప్పుడు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, రాజేశ్వరరావు చురుకు 50,000 రూపాయలు డొనేషన్ ఇస్తా ఉన్నారు. ఇవాళ ఎంపీ గారు పర్యవేక్షించినప్పుడు ఆ రెండు 50,000 కూడా ప్రకటించి ఈ రోజునే చెక్కులు అందజేశారు. ముందు ముందు అన్నా క్యాంటీన్లకి మరింత సహకరించాలని వాళ్ళిద్దరిని కూడా కోరుకుంటున్నారు.
ఏలూరు ఆర్ఆర్పేటలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ విజిట్కి గౌరవ పార్లమెంటు సభ్యులు మహేష్ యాదవ్ గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు సోదరులు పెద్దలు బడేటి రాధాకృష్ణ చంటి గారు, మరి బలరాం గారు, అందరూ కూడా మేయర్ గారు అంతా కూడా రావటం జరిగింది. ఎందుకంటే అన్నా క్యాంటీన్ పర్యవేక్షణ అనేది ఏ రకంగా జరుగుతూ ఉంది, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం ఆశించి గతంలో మూతబడినటువంటి, గత ప్రభుత్వం మూసివేసినటువంటి అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేసి పేద మధ్యతరగతి వర్గాలకి, ఉన్నత వర్గాలకి సకాలంలో వారికి ఆహారాన్ని అందించాలన్నటువంటి లక్ష్యంతో పెట్టినటువంటి కార్యక్రమం ఏ రకంగా సాగుతుందనేటువంటి దాని మీద పర్యవేక్షణ చేసి దాని మీద ఏమైనా ఇంకా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ఎంపీ గారు రావడం జరిగింది. మరి అంతా కూడా సక్రమంగా జరుగుతుంది, మంచి ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున ప్రభుత్వం నుంచి ఆశించేది ప్రజలు సక్రమైనటువంటి సమగ్రమైనటువంటి పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి ఆశిస్తూ ఉన్నారు. ఆ వైపుగా ఈ 3 నెలల పరిపాలన అనేది చాలా దివ్యంగా సాగుతూ ఉంది. ఇక్కడ ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, మరి అదేవిధంగా అతి తక్కువ టైంలో ఎంపీ గారు మూడు నెలల్లోని ఈ యొక్క ఏలూరు పార్లమెంట్ ప్రజలందరి యొక్క హృదయాలని దోచుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున వందే భారత్ ట్రైన్ కూడా మరి ఏలూరు ఆల్టింగ్ లేనటువంటి పరిస్థితుల్లో అక్కడ రైల్వే శాఖ మంత్రితో మాట్లాడి తక్షణమే రేపు 25 నుంచి అది ఓపెనింగ్ పెడతాం. కానీ ఈ రోజున చూడండి, ఏదైతే మహాత్మా గాంధీ గారు కన్నటువంటి కళలు అయితే నిజం చేయాలని, ఏదైతే గాంధీ గారి జయంతి, అదేవిధంగా అంబేద్కర్ జయంతి రోజున 2 గ్రామ సభలు పెట్టాలని, ఏదైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి గ్రామ సభలు నిర్వీర్యం అయిపోయినాయి, స్థానిక సంస్థలు భూస్థాపనం అయిపోయినాయి, వాటిని బాగు చేయాలని ఎన్డీఏ ప్రభుత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకొని నిన్న ఒక్కరోజే 13,326 గ్రామ పంచాయతీల్లో మరి గ్రామ సభల ద్వారా ఆ గ్రామ అభివృద్ధిని ప్రణాళికని సిద్ధం చేసుకునే విధంగా నిన్న చేయటం అనేది చాలా మంచి కార్యక్రమం. స్థానిక సంస్థల బలోపేతానికి, స్థానిక సంస్థలు ఎప్పుడైతే బలోపేతంగా అవుతుందో ప్రజలకు అందుబాటులో పరిపాలన ఉంటుంది అన్నటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి భవిష్యత్తులో కూడా ఈ కూటమి ప్రభుత్వంలో గణనీయమైనటువంటి అభివృద్ధి రాష్ట్ర ప్రజలకి, రాబోయేటువంటి జనరేషన్కి, రాబోయేటువంటి తరాలకి అందరూ కూడా మంచి పరిపాలన అందించి ప్రజల యొక్క మన్ననలు పొందుతాకే ఉంటుంది. ఇప్పుడు కుట్ర పొందుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి గడిచిన ప్రభుత్వం ఇంకా అనేకమైనటువంటి రాజకీయాలు చేస్తూ ఏదైతే 3 నెలలు తక్కువ 3 నెలల కాలంలో ఇన్ని కార్యక్రమాలు చేస్తామంటే ఇంకా దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా వారి బుద్ధిని మార్చుకొని సరైనటువంటి మార్గంలో ప్రజలకు అందుబాటులో ఉండాలని వారిని హెచ్చరిస్తాం.